నమస్తే.
అయ్యండి నమస్తే. ఈరోజు జొన్న రొట్టెలు పెద్దగా రావండి మాకు. జొన్న రొట్టెలు సింపుల్గా మేము ఎలా అంటే సింపుల్గా మీకు ఏంటంటే జొన్న రొట్టె తినాలి కాబట్టి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపెడతాం. ఎందుకంటే పెద్దగా వాళ్ళు వాళ్ళు చేసినట్టు బాగా ఎక్స్పర్ట్ చేసినట్టు మాకైతే రావు. సింపుల్గా వేడి నీళ్ళలో పోసుకొని సింపుల్గా ఎలా చేసుకుంటామో చూద్దురండి. చూడండి, ముందుగా కొంచెం వాటరు, గిద్దెడు వాటర్లో మనకి రెండు గిద్దెలు పిండి కలుస్తుంది. పిండి బాగా కలుస్తుంది మనకి. వాటికే నాలుగు రొట్టెలు అవుతాయి. అంటే అన్ని నీళ్ళు చాలు, ఎక్కువ పోసుకోవాలి నీళ్ళు. నీళ్ళు కొంచెమే, చిన్న గ్లాస్ రెండు పోసుకోవాలి నీళ్ళు. అవి తెరిలేటప్పుడు పిండి పోసుకుంటాం. చూడండి, చూడండి ఇక్కడ పెంకు మనం రెడీగా పెట్టుకోవాలి. పెంకు బాగా కాలాలన్నమాట. పెంకు ఎంత కాలితే అంత రొట్టె తొందరగా అవుతుంది. పెంకు చూడండి, ఆల్రెడీ పెంకు కాలుతూనే ఉంది ఇక్కడ. సిమ్లో
ఓకే అండి, వాటర్ అయితే మొత్తం మసులుతున్నాయండి నీళ్ళు.
మసులుతున్నాయి.
ఇప్పుడు పిండి వేయాలి. నేను వస్తుంది పిండి
ఎక్కువ పోసుకో.
గంటిది ఇట్లా మనం పిండి వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ కింద స్టవ్ వెలుగుతూనే ఉంది. ఈ వాటరు చూడండి, ఈ వేడి నీళ్ళనే మేము ఇట్లనే పోసుకుంటాం. ఎందుకంటే మాకు బాగా పిండి పిండి
పిండి బాగా కరగాలి అందులో.
మెత్తగా
ఉడకాలి కొంచెం. ఎందుకంటే మాకు ఇది చన్నీళ్ళలో పిసికితే రాదండి, మాకు రొట్టె రా చేయటం రాదు. మేము ఇలానే చేసుకుంటాం ఎప్పుడైనా. చాలు
కలుపు,
చూడండి, స్టవ్ కింద బంద్ చేసిన. ఇప్పుడు
నేను కలుపులేదు.
ఇగో పిండి మనకి ముద్దలా కలిసింది. ఇదేంటంటే ఆల్రెడీ పిండి నీళ్ళలో వేడి నీళ్ళలో ఉడికింది. ఉడికినట్టే సగం ఉడికినట్టు. ఇప్పుడు రొట్టెని మనం ఇంకా ఆ సగం కూడా ప్రాసెస్ రొట్టెని కాల్చుకుంటున్నాం. సాల్ట్ కూడా మేము వాడలేదు, సాల్ట్ వేసుకోమన్నమాట. ఇది రెండు కేజీల జొన్నలకి పావు కేజీ రాగులు అలా పట్టించినాం. రెండు రోజులు కడిగి ఎండబెట్టి శుభ్రంగా ఇవి రెండు కేజీల జొన్నలకి పావు కేజీ రాగులు పోసిన అంతే. ఓన్లీ ఇంకా అది బియ్య పిండి కానీ ఎలాంటిది వాడలేదు. చూడండి, ఇప్పుడు మనం ఒక వేడి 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 పిండి అనమాట అది.
ఉండలు,
వాటిని ముద్దల ఉండలు, ఆ ఉండల్ని ఇక ముద్ద చేసుకుంటున్నాం.
ముద్దని ఉండలు చేసుకుంటున్నాం. మా మమ్మీ క్లారిటీ మిస్ అయింది.
ఏమంటే మూత పెట్టుకోవాలి, మనకి చల్లారిపోద్ది ఆ పిండి. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ లాగానే రోల్ చేసుకోవాలి. ఎందుకంటే మాకు ఇలా ఇలా చేతితో చేయటం రాదు. ఇలాగ ఎప్పుడైనా మేము చపాతీతో లాగానే రుద్దుకుంటాం.
వేడి మీదనే చేసుకోవాలి.
ఆ వేడి వేడి చల్లారితే రాదండి రొట్టె, సాగదు. వేడి మీదనే రొట్టె చేసుకోవాలి. ఎందుకంటే ఇది చపాతీలాగా రుద్దుకునేది కాబట్టి మనం వేడి మీదనే చేసుకోవాలి. మనం మేము సింపుల్గా ఇట్లనే చేసుకుంటామండి, బాగా చేతితో చేయడం అయితే మాకు రాదు.
కొంతమంది చేతుల మీదనే పెద్దగా చేస్తారు.
చేస్తారులే వాళ్ళు, ఎక్స్పర్ట్ చేస్తారు, మనకు రాదు.
చాలు.
ఇంకా మాకైతే కొంచెం వంకర వంకర పోతూ ఉంటుంది, ఇరుగుతుంటది. మా వారైతే గట్టిగా దాన్ని కొంచెం రోల్ చేయటం మంచిగా చేస్తాడు. ఈ ప్రాసెస్ మా వారే చేస్తుండు. చూడండి, కాకపోతే మందంగానే వచ్చింది, మరీ పచ్చగా అయితే రాదు మాకు.
జొన్న రొట్టె రాదు ఫస్ట్
పచ్చగా రాదు అంటే ఎక్స్పర్ట్లకు వస్తుందమ్మా, మనకైతే రావట్లేదు.
ఇందులో మా
చూడండి, ఇలా మనం ఏంటంటే మనం ఎంత రాదు రాదని అనుకోవద్దు. ఇట్లా కొంచెం కాకపోతే మనకు అంత పలసగా రాలేదు, రాకపోయినా రొట్టె లాగైతే వచ్చింది కదా, కొంచెం మందంగా ఉంది.
అది వస్తూనే ఉంటుంది తప్పదు.
రోజు రోజు చేసుకుంటే వస్తుంది. ఇలా చేసుకుంటే రాని వాళ్ళు ఇలా చేసుకుంటే మనకి చూడండి, ఆల్రెడీ పిండి వేడి నీళ్ళలో పోయడం వల్ల సగం మనకు ఆల్రెడీ ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఈ సగ భాగం అనేది ఇప్పుడు మనకి ఉడికినట్టు
ఫ్రై అయిపోయింది.
కానీ మెత్తగా ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది ఈ రొట్టె, ఎందుకంటే గట్టిగా ఉండదు, చాలా బాగుంటుంది మెత్తగా. ఇది ముసలోళ్ళు కూడా తినొచ్చు. చూడండి, ఇది నచ్చితే లైక్ చేయండి. మేము పెద్ద ఎక్స్పర్ట్లా కాదు, సింపుల్గా ఇలా నేర్చుకున్నాను నేను. మేమిద్దరం ఇలా మా వారు నేను ఇలా రొట్టె చేసుకుంటాం. చూడండి జొన్న రొట్టె సింపుల్గా ఎట్లుందో, చపాతీ లాగా వచ్చింది. ఇలా బాయ్ అండి, నచ్చితే లైక్ చేయండి. ఇలా చేసుకోండి జొన్న రొట్టె. చూడండి ఇంకోటి చూడండి, మంచిగా పొంగుతుంది మంచిగా రొట్టె. రొట్టె చూడండి మంచిగా మన చపాతీ కనుక పొంగినట్టు పొంగుతుంది జొన్న రొట్టె.
మామకొట్టింది మా మమ్మీ, మామకొట్టింది.
ఏం కాదు.